బీసీ ప్రజల ఆశాజ్యోతి. మరి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత బీసీల గొంతుని వినిపిస్తూ మరి ఒక్క పిలుపు ఇవ్వగానే ఎన్నో రకాల ఒడిదుడుకులు ఎదుర్కొంటూ, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆరు కిలోమీటర్ల దూరాన బండ్లాపితే నడుచుకుంటూ వచ్చినటువంటి ఈ బీసీ బిడ్డలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. మరి డెబ్బై ఐదు సంవత్సరాల నుండి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా బీసీలకు రాజ్యాధికారం రావాలనేటటువంటి లక్ష్యంతోనే మరి పోరాటం చేస్తున్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పటి వరకు చేసింది పోరాటాలు.